తెలుగుదేశం బీజేపీల మధ్య దూరం పెరుగుతోంది. బీజేపీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఎస్జీఎస్టీ వసూల విషయంలో తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తోందని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఏకంగా ఆయన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు లేఖ రాశారు. ముందస్తు ఎస్జీఎస్టీ వసూళ్లు అనేవి చట్టంలోని లేవని, అలాంటప్పుడు ఎలా వ్యాపారులను వేధిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్జీఎస్టీ ద్వారా ఆదాయాన్ని ముందుగా రాబట్టుకునేందుకు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ అధికారులకు ఓవరాల్ గా ఆయన కొన్ని ఆదేశాలు ఇచ్చారు. మార్చి 31 లోపు ప్రభుత్వం అనుకున్న స్థాయిలో పన్నుల వసూలు జరగాలని అధికారులకు చెప్పడంతో వారు వ్యాపారులపై ఒత్తిడి పెంచారు. కొందరు వ్యాపారులకు అధికారులు ముందస్తు సీజీఎస్టీ చెల్లించాలని చెబుతున్నారు. దాదాపు అన్ని జిల్లా కేంద్రాల్లో కమర్షియల్ ట్యాక్స్ అధికారులు వ్యాపారులతో రహస్య సమావేశాలు ఏర్పాటు చేసి ముందస్తు పన్ను చెల్లించాలని ఒత్తిడి పెంచారు. ఇటువంటి సమావేశాలు విజయవాడ నగరంలోని జరిగాయి. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలోని వ్యాపారులు, ట్రేడర్లు BJP Anakapalli MP doctor CM Ramesh ను కలిశారు. అధికారులు ముందస్తు పన్ను చెల్లింపులు చేయాలని సతాయిస్తున్నట్లు చెప్పారు. ఎక్కువగా సమావేశాలు ఏర్పాటు చేసి వేధిస్తున్నారని, ప్రతి సంవత్సరం మార్చి తరువాత మాత్రమే పన్నులు చెల్లిస్తున్నామన్నారు. కానీ ఈ ఏడాది ఇలా ఎందుకు జరుగుతోంది అర్థం కావడం లేదని వారు వాపోయారు. దీంతో ఎంపీ సీఎం రమేష్ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు ఈ నెల 20న లేఖ రాశారు. జీఎస్టీ నిబంధనలకు విరుద్ధంగా ముందస్తు పన్నును నగదు రూపంలో చెల్లించాలని డిమాండ్ చేయడం మంచి పరిణామం కాదని లేఖలో పేర్కొన్నారు. సీఎం రమేష్ బీజేపీ ఎంపీ కావడం, కేంద్రంలో వారి పార్టీ అధికారంలో ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచారు. ప్రభుత్వ తీరుపై సీఎం రమేష్ విమర్శలు చేయడం అంటే రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై అసంతృప్తి వ్యక్తం చేయడమే. బీజేపీ ఆర్థిక విధానాలతో సమన్వయం లేకపోవడం వల్లనే ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయనే విషయం ఆయన లేఖ ద్వారా అర్థమవుతోంది. ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి సమాధానం ఇవ్వకపోవడం రాజకీయ ఒత్తిడి లేదా వ్యూహాత్మక నిశ్శబ్దం కావచ్చు. దీనివల్ల వివాదాన్ని మరింత పెంచకుండా ఉండవచ్చనే ఆలోచన కూడా ప్రభుత్వంలో ఉండి ఉండవచ్చు. సీజీఎస్టీ వసూళ్లపై నోటీసులు జారీ చేయడం అంటే రాష్ట్ర ప్రభుత్వం తన ఆదాయాన్ని పెంచుకోవడానికి చేస్తున్న ప్రయత్నమని చెప్పవచ్చు. ఇది వ్యాపారులపై ఆర్థిక భారం పెంచుతోందనేది బీజేపీ వాదన. ముఖ్యంగా చిన్న వ్యాపారులకు ఇది ఇబ్బందికరంగా ఉంది. సీఎం రమేష్ దీనిని ప్రశ్నించడం వల్ల వ్యాపార వర్గాల్లో ఆందోళన ఉందని అర్థమైంది. దీనిని రాజకీయంగా ఉపయోగించుకునేందుకే ఆయన ఈ విధంగా లేఖ రాశారని చెప్పొచ్చు. ప్రభుత్వం ఆదాయాన్ని పెంచుకునేందుకు ఇంతకంటే వేరే మార్గం కనిపించలేదని కూడా అర్థమవుతోంది. అయితే జీఎస్టీలో ముందస్తు వసూలు ఎప్పుడూ లేవు. నోటీసులు జారీ చేయడం జీఎస్టీ విధానాలను కఠినంగా అమలు చేయడంలో భాగంగా ఉండవచ్చు. కానీ దీనిపై స్పష్టత ఇవ్వడంలో ప్రభుత్వం విఫలమైతే వ్యాపారాల్లో అయోమయం, ఆందోళన సృష్టిస్తుంది.
ప్రభుత్వం నుంచి స్పష్టత లేకపోవడం వల్ల ఈ విషయంలో పారదర్శకత లోపించిందనే అభిప్రాయం ఎవరికైనా కలుగుతుంది. జీఎస్టీ 2017లో ప్రవేశపెట్టిన ఒక సమగ్ర పరోక్ష పన్ను విధానం. ఇది వస్తువులు, సేవలపై విధించే ఏకీకృత పన్ను. భారతదేశంలో జీఎస్టీ చట్ట ప్రకారం జీఎస్టీని అడ్వాన్స్ పేమెంట్స్ చేయడం సాధ్యం కాదు. అయితే ఒక వస్తువు లేదా సేవ సరఫరా జరిగినప్పుడు దానికి సంబంధించిన ఇన్వాయిస్ జారీ అవుతుంది, జీఎస్టీ వర్తిస్తుంది. అయితే వ్యాపార ముందస్తు చెల్లింపులు తీసుకుంటే ఆ మొత్తంపై జీఎస్టీ విధించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి రిసిప్ట్ ఓచర్ జారీ చేయాలి. సరఫరా జరిగిన తరువాత ఇన్వాయిస్ జారీ చేసినప్పుడు ఆ ముందస్తు చెల్లింపులు సర్దుబాటు చేయవచ్చు. ఏపీ సర్కారు చేయాలనుకున్న ముందస్తు ఇలా రివర్స్ అవడంతో బీజేపీ వ్యూహం ఏంటా అన్న చర్చ కూడా మొదలైంది.